ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఈ నాలుగేళ్ళ డేటా. అంటే వెస్టీజ్లో ఎంత సంపాదించచ్చు ఈ నాలుగేళ్ళల్లా, బయట ఎంత సంపాదించచ్చు. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదు వేలు సంపాదిస్తుంది నెలకి. ఇరవై ఆరుకి ఎంత పెరగచ్చు?
వెయ్యి రూపాయలు, రెండు వేలు.
మూడు వేలు. మూడు వేలు పెట్టు.
ఎంత మన సార్లు కూడా ఉంటారు కదా, ఎంత సంపాదిస్తారు చెప్పండి? ఎంత వస్తుంది ఒక సంవత్సరంలో? ఎంత ఇంక్రిమెంట్స్ వస్తాయి?
అంతే.
మూడు వేల నాలుగు వేలు.
ముప్పై రాస్తా, పోయేదే ఉంది, నేను ఇచ్చేది కాదు కదా. ఎస్ సార్, ముప్పై రాస్తా.
Yes.
ఇరవై ఏడుకి
ముప్పై ఐదు.
ముప్పై ఐదు,
ముప్పై ఐదు.
అబ్బా,
నలభై.
ఇరవై ఎనిమిదికి
నలభై. నలభై.
మీరు ఇచ్చేది ఏం లేదు కదా సార్.
అందుకే అంత బాగా ఆశ వస్తుంది అంటున్నా. రైట్, నలభై వేలు
ఎస్.
ఎన్ని సంవత్సరాల?
నాలుగు.
రైట్, ఇదే ఇక్కడ చూడండి, నేను జాయిన్ అయింది రెండు వేల ఇరవై మూడు. ఆరు నెలలు నన్ను బాగా రెండు క్వశ్చన్లు వెంటాడినాయి. ఒకటి ఏంటంటే, నా ఫ్రెండ్స్ కాని వాళ్ళేమో ఇది ఫేక్ అంటారు, వేస్ట్ అంటారు, ఆల్రెడీ జాయిన్ అయినామంటారు.
ఉమ్. ఆ. ఉమ్.
ఒక ఒక తెగ.
Yes sir. Yes sir.
ఇంకో తెగ ఏంటంటే, నేను ఆల్రెడీ దీంట్లో పని చేస్తున్నా, ముప్పై వస్తుంది, నలభై వస్తుంది, యాభై వస్తుంది, లక్ష కూడా వస్తున్నాయని చెప్తుర్రు.
नहीं हुई. नहीं हुई, आधे घंटे में आऊंगी.
ఇప్పుడు వీళ్ళని నమ్మాలో వీళ్ళని నమ్మాలో నాకు అర్థమైతలేదు సినిమా.
అదే ఉంది sir.
ఎస్ఆర్నో?
Yes sir.
అయితే అక్కడ నేను లాజికల్గా ఈ ఆరు నెలల్లో చూసింది ఏంటంటే, ఒకటి మా అమ్మకి ప్రోడక్ట్ వాడిచ్చిన రిజల్ట్ వచ్చింది, హెల్త్ ఇంతమంది వాడిరు కాబట్టి దాన్ని ఎక్కువ ప్రొలాంగ్ చేయట్లేదు నేను.
आधे घंटे में होगी.
హెల్త్ వచ్చింది, కొంచెం ప్రోడక్ట్ అయితే నమ్మిన. డబ్బు విషయంలో మాత్రం నమ్మకం రాలే ఫస్ట్లో.
आधे घंटे में होगी.
ఆరు నెలలు టైంపాస్. ఈ ఆరు నెలల్లో ఈ ఇద్దరు అబ్జర్వ్ చేస్తే, ఇప్పుడు ఒకవేళ మా ఫ్రెండ్ గనుల మాట విన్నా అనుకో, ఇది ఫేక్ అని నేను కూడా అనుకున్నా అంటే అక్కడే ఆగిపోతుంది, ఇంక వేరే ఆప్షన్ లేదు.
आ रही. आ रही.
Yes.
ఎస్ఆర్నో? ఒకవేళ ముప్పై వేలు తీసుకుంటున్నా అనేటోళ్ళు మాట వింటే ఏమో ఉండొచ్చేమో, వంద పడవచ్చు, రెండు వందలు పడవచ్చు, ట్రై చేద్దాం, ఒక హోప్ అయితే ఉంటుందా లేదా?
Yes sir.
ఇగో ఆ హోప్తో స్టార్ట్ చేసిన. నెక్స్ట్ వచ్చేసి ఎంత అంటే యాభై ఐదు మంది టీం అయింది. ఈ యాభై ఐదు మంది టీం అయినందుకు పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు వచ్చింది సార్ నా ఇన్కమ్.
Bus.
ఇప్పుడు బయట నేను నాలుగు నెలలు పెట్టిన సిఎన్సి డబ్బులు కూడా నాకు రిటర్న్ వచ్చినాయా లేదా?
Yes.
SR no?
Yes.
నాలుగు నెలలు వాడిన ప్రోడక్టు ఒక టీమును తయారు చేసుకోగానే వచ్చిందంటే ఆ నాలుగు నెలలు కూడా నాకు ఫ్రీనే కదా డబ్బులు వస్తే.
Yes.
ఒకవేళ డబ్బులు వచ్చిన తర్వాత నెల నెల కొనాలంటే కంపెనీ ఇచ్చే పైసలతో కొంటా కానీ సొంత చేతులతో పెడతానా? రూపాయి కూడా పెట్టాం. ఇప్పుడు మేమంతా రూపాయి కూడా పెడతలేం మా సొంత చేతులతోటి, కంపెనీ ఇచ్చిన పైసలతోటే సామాన్ తీసుకుంటున్నాం. దీంతోటే ఒక నలభై ఆరు లక్షలు ఇల్లు కడితే దానికి నెల నెల ముప్పై వేలు కడుతున్నాం మేము.
ఒక ఎకరన్నర పొలం ఎంతమంది కొన్నారు సార్? ఇక్కడ పొలాలు ఎంతమంది కొన్నారు చెప్పండి?
Zero zero sir.
ఉన్నది అమ్ముకోకుండా ఉంటే చాలు. ఎస్ఆర్ నో? ఎకరన్నర పొలం అంటే దానికి కూడా ఇరవై ఐదు వేలు నెల నెల దీని నుంచే కడుతున్నా నాకు వచ్చే లక్షలో. మా పాప నర్సరీ యాభై వేలు స్కూలు, డిజిటల్ స్కూలు, ఆ స్కూల్ ఫీజులు కూడా దీని నుంచే వెళ్ళిపోతున్నాయి. ఏం ఏం పొడిచినా నేను ఇక్కడ షాప్ చేంజ్ చేసిన ఖాళీ. ఈ బిజినెస్ స్టైల్ ఏంది, ఈ బిజినెస్ స్టైల్ ఏంది, ఇక్కడ ఎవరు డబ్బులు పోతున్నాయి, ఇక్కడ మనకు వస్తున్నాయి, అది అర్థం చేసుకొని పని చేస్తే వచ్చింది. Yes or no?
Yes.
So అట్లా ఫస్ట్ ఇంతే వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ నూ యాభై ఐదు మంది కాస్త ఎంత అయ్యారు అంటే నూట యాభై మంది అయ్యారు. అప్పుడు ఎంత అయిందంటే తొంభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు వచ్చింది లాస్ట్ మంత్ ఇన్కమ్ నా ఇది. సో నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మన కళ్ళ ముందు ఉన్నాయా లేదా? ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు ఉందా లేదా? సో ఇట్లా నాలుగేళ్ళు నా టార్గెట్ చూడండి. నూట యాభై మంది కాస్త మూడు వందల మంది అయితే ఒక్కోడు సంవత్సరానికి ఒక్కోడు ఒక్కొక్కనే జాయిన్ చేయను ఖాళీ.
మూడు వందలు మూడు వందల పది
సంవత్సరం మొత్తంలో ఒక్కనే చాలు. మూడు వందల మంది అవుతారా లేదా?
అయితే
Yes or no?
Yes.
ఈ మూడు వందల మందికి ఎంత కావాలా? దో lakh, almost near by do lakh. Yes or no? ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు ఆరు వందల మంది అవుతారు టీం. ఎంతగా అవుతుంది?
నాలుగు
నాలుగు.
జర గట్టిగా చెప్పాలి, డబ్బులు పైసలు.
ఫోర్ ల్యాక్స్
నెక్స్ట్ పన్నెండు వందల మంది ఎంత అవుతుంది?
ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు వందల మంది ఎంత అవుతుంది?
పదహారు పదహారు లక్షలు.
పదహారు.
పదహారు.
పదహారు లక్షలు. సారు ఎంఎస్ఆర్, నేను డెబ్బై వేల జాబ్ రిజైన్ చేస్తున్నా, నాకు నీలాగా పద్దెనిమిది లక్షలు వచ్చే ప్లాన్ చెప్పంటే సార్ కూర్చోబెట్టి చెప్పిండు. బాగుందా లేదా?
ఎస్.
అమర్ నువ్వేం చేయకు, ఉన్నోళ్ళని ఇంక్రీజ్ చేసుకంట పో, మాట పెంచుకో, ట్రైనింగ్ ఇ, వాళ్ళకి ఏం కావాలనో డౌట్ క్లియర్ చేయి, బిజినెస్ చేసేటట్టు తయారు చేయి, కథం వీళ్ళని నిలబెట్టుకో, నీకు ఇన్కమ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది అని చెప్పిండు. బాగుందా లేదా?
Yes.
Yes or no?
Yes.
పదహారు లక్షలు సార్, అప్పులు కాదు ఇవి. ఒక నెలకి సంపాదించే అవకాశం దీంట్లో ఉంది అని చెప్తున్నా. పోనీ ఇప్పుడు నేనేమన్నా ఇప్పుడు జాయిన్ అయ్యి చెప్తలే, ఒక లక్ష రూపాయలు దీంట్లో సంపాదించి జర్నీ చేసిన తర్వాత చెప్తున్నా. బాగుందా లేదా?
Yes.
Yes or no?
Yes.
పద్దెనిమిది నెలల్లో ఎక్కడ రాలే. ఇక్కడ చూడండి, జస్ట్ ఒకే వన్ ఇయర్లో ఎంత ఇంక్రీజ్ అయ్యింది, నెక్స్ట్ ఈ వన్ ఇయర్లో ఎంత ఇంక్రీజ్ అయింది చూడు. Just one year one year gap తీసుకోండి. ఇదే వన్ ఇయర్లో ఇక్కడ ఎంత ఉంది సార్? నలభై నలభై వేలతోటి ఈ ఇల్లు కడతారా?
ముప్పై వేలు.
ప్లాట్ కొంటారా?
ఎక్స్టెండ్ కొనలేదు.
అట్లీస్ట్ పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారా? మరి ఏం చేద్దాం, వాళ్ళని బయటకు వదిలేద్దామా? ఓపెన్గా చెప్తున్నా సార్, దయచేసి అర్థం చేసుకోండి. అంటే మనం డబ్బు సంపాదించే విషయంలో ఎంత లైట్గా తీసుకుంటున్నామంటే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని, డబ్బు విలువ పెరుగుతుందా తగ్గుతుందా?
పెరుగుతుంది.
గట్టిగా చెప్పాలి.
పెరుగుతుంది.
పెరుగుతుంది సార్.
లీడర్లు ఇన్నోళ్ళు కాసేపు కామ్గునండి, అందరు గట్టిగా చెప్పండి, డబ్బు విలువ పెరుగుతుందా తగ్గుతుందా?
పెరుగుతుంది సార్.
ఈడేదో కిటికీ పెట్టిండు అనుకుంటారా, లిటికేషన్ పెట్టిండ్రా బయట అని.